మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. దేవుని కృప సమృద్ధిగా మీ మీద కుమ్మరించబడునగాక. సమాజంలో మనం బ్రతుకుతున్నంత కాలం బాంధవ్యాలు ఉంటాయి. వాడు కొడుకని, వీడు కూతురని, వాడు మనవరాలని ఈ బాంధవ్యం తెలుసు. వీళ్ళు సన్నిహితులని, వీళ్ళు ఆప్తులని, వీళ్ళు ప్రాణం పెట్టేవాడని కొన్ని పదాల చేత మన బాంధవ్యాన్ని కొనసాగిస్తూ ఉంటాం. కానీ మనుషులంతా ఆ బాంధవ్యంతో నిన్ను ప్రేమించి నడిపిస్తారు. కానీ విచిత్రమైన అనుభవం ఏమిటో తెలుసా? నీ ఆత్మీయతలో అనుభవించే అనుభవం నీ యొక్క బాంధవ్యానికి తగ్గ ప్రతిఫలమే కలుగుతుంది. అయితే దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు. ఎలా ప్రేమిస్తున్నాడు, ఎలా చూస్తున్నాడంటే ఆయన సొంత కుమారులుగా, దేవుని కుమారులుగా మనల్ని చూచుతూ ఉన్నాడు అని హెబ్రీ పత్రిక పన్నెండు అధ్యాయము ఏడో వాక్యంలో రాయబడింది. దేవుడు కుమారుడుగా మిమ్మల్ని చూసుతున్నాడు. ఎంత బాగుందండి! బాగా ఆలకించండి. మనం దేవునికి దూరస్తులం, పాపంలో పెరిగాం, పాపంలోనే బతుకుతున్నాం, పాపాన్ని ఆధారం చేసుకుని జీవిస్తూ ఉన్నాం. అది మన జీవితానికి మనం పాపులమని ఆయన దేవుడని ఒప్పుకుంటాం, ఆయన పవిత్రుడని, మనం ఎవరమండి అని అనుకుంటూనే ఉంటాం కదా. కానీ ఆయన ఏమంటాడు తెలుసా? దారిపోయేవాళ్ళైనా, పాపంతో మునిగిపోయిన వాళ్ళైనా, బ్రతుకు చెడగొట్టుకున్న వాళ్ళైనా నేను మిమ్మల్ని కుమారుడుగా చూస్తాను. ఈ వచనం చదివాక ఈ బాంధవ్యం నన్ను బాగా ఆకట్టుకుంది. నా వాళ్ళు చాలామంది ఉన్నారు చిన్నతనం నుండి, కానీ నన్ను ఎంత పరిధిలో చూడాలో అంత పరిధిలోనే చూశారు. కానీ సొంత కుమారులాగా వాళ్ళ ఇళ్లలో నన్ను చేర్చుకోరుగా, చేర్చుకోలేదు కూడా. చూస్తారు, బంధువులు గనక సహాయం చేస్తారు, మనవని గనక ఏదో సలహా చెబుతారు, అయినవాడిని గనక అన్నిటికీ పిలుస్తారు. కానీ ఒక కుమారుడుగా అంగీకరించడం ఈ బాంధవ్యాల్లో ఎక్కడా కనబడదుగా. కానీ యేసుదేవుల్లో గొప్పతనం ఏమిటో తెలుసా? నువ్వు దూరస్తులువా, సమీపస్తులువా, పాపివా, పతనమైన వ్యక్తివా, దేవుని ఎరిగిన వాడవా, ఎరగని వాడవా, నాస్తికుడా, ఆస్తికుడా అనే ఆలోచన ఉండదు. ఆయన ఎంతకి ఆశ ఏమిటంటే, వీరు నా పోలిక, నేను ఊపిరి ఊదాను, కానీ వీళ్ళు అపవాది మాటల్లో చిక్కుబడి దూరమైపోయి పాపులైపోయారు, అయినా మరలా వీరిని నేను కుమారుడుగా చూస్తాను అంటున్నాడు. ఎంత చక్కని మాట అండి. మరి మరలా తిరిగి ఆయన కుమారుడుగా మనల్ని ప్రేమించి ఆ ఇంట్లో చేర్చుకోవాలంటే మనం ఏం చేయగలగాలి? నువ్వు చేయాల్సింది ఒక్కటేగా, ఆయన వైపు తిరిగి చేసిన పొరపాట్లు తప్పిదాలన్నీ ఒప్పుకోవడం మొదలుపెట్టాలి. క్రైస్తవ లోకంలో ఉన్న గొప్ప మర్మం ఇది. కారణం ఏంటంటే, దేవుని చేత అంగీకరించబడాలి అనుకుంటే నైవేద్యాలు, దానాలు, యాత్రలు, సంతర్పణం, సత్రాలు కడితే జరిగేది కాదు. నీలో పరివర్తన కలిగి నీ పాపానికి క్షమాపణ కోరుకుని ఆయన వైపు తిరిగి చేసిన దానికి పశ్చాత్తాపడ్డావంటే నేను దోషినయ్యా, నన్ను క్షమించమని కన్నీళ్ళతో ఆయన వేడుకుంటే గతాన్ని తొంగి చూడ్డు, వెంటనే హక్కును చేర్చుకుంటాడు. నా సొంత కుమారుడు, నిన్ను కుమారుడుగా నా ఇంట్లో పెట్టుకుంటా, కుమారుడుగా నీ అవసరాలు తీరుస్తా, కుమారుడిగా భద్రత బాధ్యత కలిగి ఉంటా, కుమారుడిగా నీకన్నీ నేను చేసి పెడతా. ఒక్క మాటలో ఎంత మలుపు తిరుగుతుందండి బతుకు. చాలాసార్లు దేవుణ్ణి దేవుడిగాను, ఆపద మొక్కులవాడుగాను, అవసరం వచ్చినప్పుడు గుర్తొచ్చిన వాడుగాను, రోగం వస్తే వైద్యుడుగాను, ఎవరో సాయం చేయకపోతే ఆయన చేస్తాడులే అన్నట్టుగా వాడుకున్నాం. కానీ ఆయన నమ్మటమైనా ఆయనను అనుసరించడమైనా నీ జీవితంలో ఒక గురి కలిగి ఉండాలి. అదే నువ్వు ఎంతటి ఘోరమైన పరిస్థితిలో ఉన్నా ఆయన నిన్ను కుమారుడిగా చూస్తాడు, అంగీకరిస్తాడు. అట్టి కృప మీకు కలగాలని కోరుకుంటున్నాను. దేవుని కుమారుడు అయ్యావనుకో, నిన్ను కుమారుడిగా ఇంట్లో చేర్చుకుంటే ఆస్తికి నువ్వు హక్కుదారుడు అవుతావుగా. కుమారుడిగా చేరినాక నీ అవసరాలన్నీ తీర్చబడతాయిగా. ఆ ఇంట్లో హక్కు ఉంటుంది, ప్రేమ ఉంటుంది, సమృద్ధి ఉంటుంది. నీవు ఆ ఇంటి కుమారుడు అయిపోయాక మీ ఇంట్లో కొడుగ్గా నీకెంత దీవెన, ఎంత ఆశీర్వాదం ఉందో అదే కలుగుతుందిగా. సహోదరులారా, ఈ శుభవేళ సంవత్సరాలు దొల్లిపోయే రోజులు వెళ్ళిపోతున్నాయి, కానీ పరిస్థితులు మారాలిగా. ఎంతకీ నా రాతింతే నా కర్మింతని వెళ్ళుకో. వెళుతూ నీవు మూలగక ప్రభు వైపు తిరిగి నీవు చేసిన పొరపాట్లన్నీ పగిలిన గుండెతో ప్రార్థన చేయి, అద్భుతం చేస్తాడు. మరలా నీవు కుమారుడు అవుతావు. కుమారుడు అయితే వారసుడు అవుతావు, కుమారుడు అయితే సభ్యుడు అవుతావు, కుమారుడు అయితే ఆస్తికర్త అవుతావు, కుమారుడు అయితే నాన్న అని పిలిచే హక్కు నీకు కలుగుతుంది. అట్టి కృప మీకు కలిగి ఆయనలో ఉన్న దీవెనలన్నీ మీ సొంతమవునుగాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూయండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అర్హత లేకపోయినా మమ్మల్ని కుమారుడుగా స్వీకరించి నీ ఇంట్లో చేర్చుకున్న నీ ఆస్తికి వారసులుగా, జీవానికి మూలంగా సమస్తము మాకు సమకూర్చి పెట్టావు. దండం పెట్టుకుంటున్నాం. ఈ మాటలు విన్నవారి జీవితంలో మార్చండి. ఎంతకాలం ఏదో ఆపదలు తీరిపోతే బాగుండని వెళ్ళిపోయే గుంపుగాక నా దేవుని ఇంట్లో, ఆ రాజ్యంలో నేను ఒక కుటుంబ సభ్యుడిగా, కుమారుడిగా ఉండాలని ఒక మార్పును కలుగచేయండి. పిల్లలను దీవించండి, పెద్దలను ఆశీర్వదించండి, ఉద్యోగాల, వ్యాపార వ్యవసాయాలను దీవించండి, చదువులలో తోడై ఉండి ఇంట్లో వివాహాలు జరిగించండి, సంతానాలు వేరే గారి సంతానం కలుగు చేయండి, విడిపోయిన కుటుంబాలు క్షేమం కలగాలి, కృంగిపోయిన బ్రతుకులు లేపబడాలి, అప్పులు పాలైన వారు విడుదల పొందాలి, సమస్యల ఊబిలో ఉన్నవారు విడుదల పొంది నెమ్మదిగాను క్షేమంగాను భార్యాభర్తల అన్యోన్యత ప్రేమతో వర్ధిల్లాలి. రక్షణ భాగ్యంతో దీవించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.